హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పల్లీలు నువ్వులు కలిపి అచ్చుల్లాగా చేస్తున్నానండి. నేను పొట్టుండేటి నువ్వులు, పొట్టుండే పల్లీలు తీసుకున్నాను, మంచిది అనేసి ఆరోగ్యానికి. సిమ్లో పెట్టి ఈ విధంగా దూరగా వేయించుకోవాలి. కిలో పల్లీలు అనుకోండి, హాఫ్ కిలో బెల్లం పడుతుంది. మీరు దాన్ని బట్టి ఎన్ని తీసుకోవాలనేది మీరు చూసుకోండి. నేను పాకం ఐటమ్స్ అంటే చాలా దూరంగా ఉండేదాన్నండి ఇంతకుముందు. కానీ మనం కొంచెం గమనించామంటే పాకం ఐటమ్స్ చాలా ఈజీ. ఇది పాకం బెల్లం అండి. చక్కెర బెల్లం అట్లా రెండు రకాలు ఉంటాయి కదా, చక్కెర బెల్లం వాడొద్దు, అది పాకానికి రాదు. ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. కొంచెంగా ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకున్నానండి. నీళ్ళు ఎక్కువగా పోసుకుంటే మనకు ఉడక ఉడికి పాకం రావడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. అదే మనం నీళ్ళు తక్కువ పోసామనుకోండి తొందరగా పాకం వస్తుంది. ఇదొక ట్రిక్కు. మనం పాకంలో అంటే మన పల్లీలు ఏమి యాడ్ చేయకముందు ఈ విధంగా తయారైనప్పుడే నేను పల్లీలు వేయించి పెట్టుకున్నానండి ఆల్రెడీ. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు, అందుకని పాకంలోనే ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసాను. ఒక ప్లేట్లో నీళ్లు తీసుకొని కొంచెం సేపు అట్లాగా అంటే ఒక స్పూను నీళ్ళల్లో వేస్తే స్ప్రెడ్ అవ్వకూడదండి. అప్పుడు పాకం రెడీ అయినట్లు లెక్క. మనం అది చెక్ చేసుకుంటే చాలా ఈజీ. కొంచెం రాయిలాగా లైట్గా, మరీ గట్టిగా కాకుండా ప్లేట్లో ఇట్లాగా వేసినప్పుడు సౌండ్ రావాలి, అది ఉండగా గట్టిగా అవ్వాలండి. బయట పాకం అంటే మనం బయట కొనుక్కొని తినేటి అయితే ఆ రకంగా ఉంటాయి. నేను ఇప్పుడు అట్లా చేయట్లేదు, అంటే కొంచెం మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనం ఒక స్పూన్ నీళ్ళల్లో వేసినప్పుడు పాకాన్ని అది స్ప్రెడ్ అవుతుంది. అట్లా స్ప్రెడ్ అయి అవ్వకుండా ఉన్నిందాక ఉంచాను, కొంచెం గట్టిగా వచ్చిందాక. ఇప్పుడు నువ్వులు యాడ్ చేశానండి. ఇప్పుడు పల్లీలు కూడా యాడ్ చేస్తాను, కానీ కలుపుతూనే ఉండాలి. నాకు కొలత అవసరం లేదండి, అందుకే నేను డబ్బాతో పోస్తున్నాను. మీరైతే నేను కిలో పల్లీలకి హాఫ్ కిలో బెల్లం పడుతుందండి. ఒక ప్లేట్కి నెయ్యి రాశాను, ఎందుకంటే అది అతుక్కోకుండా అండి. ఇది ఇమ్మీడియట్లీగా చేసేసేయాలండి. ఇప్పుడు మనం పాకం ఇట్లా పోసి కలిపెట్టి అంతా ముద్దగా చేసాం కదా, ఇదంతా ఇమ్మీడియట్లీగా ప్లేట్లో పోసేసేయాలి. గట్టిగా అయిపోయిందంటే స్ప్రెడ్ అవ్వదు.
ఈ విధంగా పోసేసి బాగా మొత్తం స్ప్రెడ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కేకుల్లా కట్ చేసుకున్నాను. చాలా ఈజీ అండి. ఫస్ట్లో నేను భయపడేదాన్ని, కానీ చేయంగా చేయంగా ఏదైనా ఈజీగా అనిపిస్తుంది. మీరు ట్రై చేయండి. అరికాళ్ళు మంటలు, కాళ్ళు నిద్రలో పట్టుకుపోవడము, జూ జూ అని లాగడము, అరికాళ్ళు ఇవన్నీ తగ్గుతాయండి ఇవి తిన్నందువల్ల. నేనే ఒక ఉదాహరణ. నాకు అవి అన్నీ చాలా ఎక్కువగా ఉండేటి అండి. ఈ ఫుడ్డు అంటే ఇటువంటి ఫుడ్డు తినడం తినడం వల్ల చాలా అంటే చాలా చేంజ్ కనిపించింది. రోజుకి ఒక ఉండ తిన్నా చాలండి. మంచి పాకం అండి. బెల్లం అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, నేను కొంచెం మరీ అంత గట్టిగా పాకం ఏం చేయలేదు, బాగా గట్టిగా అయి ఉంది. చాలా బాగా వచ్చిందండి. పాకము బాగుంది, ప్లస్ బెల్లము మంచి టేస్ట్ ఉందండి. ఇట్లా ఇటువంటి బెల్లంతో కమ్మరకట్లు లాంటివి చేసినా కానీ చాలా బాగుంటుంది టేస్టు. నల్ల నువ్వులు వాడాను కదండి, అందుకని ఆ కలర్లో వచ్చాయి. మీరు తెల్ల నువ్వులు కానీ వాడారంటే ఆ కలర్లో రాదు. కానీ పొట్టుండేటియే మంచిదని చెప్పేసి నేను ఇవే తీసుకున్నాను. మీకందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.